అందరికీ నమస్కారం, నేను మీ సాయినాథ్. రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఒక శుభవార్త వచ్చింది, గుడ్ న్యూస్ అప్డేట్. అలాగే పదివేల పంట నష్ట పరిహారానికి సంబంధించి కూడా మరికొంత రైతులు లబ్ధి పొందే ఒక సమాచారం కూడా వచ్చింది. ఈ ఒక్క వీడియోలోనే రుణమాఫీపై స్పష్టత, పంట నష్టంపై రెండు స్పష్టతలు మీరు అందుకోబోతున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మర్చిపోకుండా మన వీడియోని లైక్ చేయండి, ఇప్పుడే సపోర్ట్ తెలియజేయండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో రుణమాఫీకి సంబంధించి కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు రుణమాఫీ లబ్ధి జరిగిందా జరగలేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఈరోజు అన్ని దినపత్రికలలో అప్డేట్స్ వచ్చాయి. ఈ అప్డేట్స్లో పూర్తి స్థాయి సారాంశం ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో అది రెండు లక్షల రుణమాఫీ చేయడానికి కసరత్తు చేస్తున్నది. దీనికి సంబంధించి ఆర్బీఐతో అలాగే వాణిజ్య బ్యాంకులతో విధి విధానాల కసరత్తుపై సమీక్షలు చేస్తున్నట్లు చాలా స్పష్టంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. ఈ అంశం ఇప్పటిదే కాదు, మనకి జనవరిలో నుండి తమిళిసై గారు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, అటు జూపల్లి కృష్ణారావు గారు పదే పదే రుణమాఫీ జరుగుతుంది జరుగుతుంది అని చెప్తున్నారు. కానీ ఈరోజు ఇవన్నీ సమీక్షిస్తే మనకి పూర్తి స్థాయిలో కొన్ని కొత్త మార్గదర్శకాలు చాలా స్పష్టంగా అవుపిస్తున్నాయి. అదేంటి అంటే, ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా బ్యాంకులకి డబ్బులు చెల్లించి రైతులకి క్లియరెన్స్ ఇచ్చేసి మళ్ళీ క్రాప్ లోన్లు రైతులకు అందే విధంగా లోన్లు ఇప్పించే విధంగా ఏర్పాట్లు చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వం ఉంది అనే వైఖరి కనిపిస్తుంది. ఇదొక పార్ట్ అయితే, మరి మనకి క్రాప్ లోన్లకి సంబంధించిన ఈ రుణాల మాఫీ ఎప్పుడు జరుగుతుంది అనే అంశం రెండోది. దీనికి సంబంధించి ఏ తేదీ లోపు తీసుకున్న వారికి జరుగుతుంది అనేది రెండో అంశం. అయితే ఇక్కడ ఎప్పుడు జరుగుతుంది అన్న క్రాప్ లోన్లకు సంబంధించి అని అడిగితే నేనేం చెప్పదలుచుకున్నానంటే, బహుశా ఇది ఆగస్టులో జరగవచ్చు, ఆగస్టు ఆగస్టులో జరగవచ్చు అని కూడా చెప్పలేను. అది ఇంకా లాంగ్ పట్టే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు మేలో పూర్తి అవుతే మళ్ళీ మనకి జూన్ జూలై కాలాలలో రైతు బంధు కొనసాగుతుంది. ఏ ప్రభుత్వమైనా కూడా ఒక వైఖరి విధానంతో ముందుకెళ్తుంది. ఒక పథకం ఈరోజు కొనసాగుతుంది అంటే ఇంకొక పథకాన్ని ప్రవేశపెట్టడానికి అవకాశం ఉండకపోవచ్చు అని నేను విశ్లేషణాత్మకతో మీకు చెప్తున్నాను. కాబట్టి ఆ మార్గదర్శకాలు ఆగస్టు వరకు కొనసాగినా కూడా రుణమాఫీ అనే కార్యక్రమానికి శ్రీకారం పూర్తి స్థాయిలో చుట్టడానికి మాత్రం అది ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా వెళ్ళొచ్చు అని చెప్తున్నాను. వడ్డీ రెన్యువల్ చేసుకోవాలనుకునే విధానం, ఆలోచన విధానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సంబంధిత ఆలోచనతో ఎవరికైనా తెలిసిన వ్యక్తులతో ఉంటే మాట్లాడుకొని ప్రయత్నం చేసుకునే చేయండి. సో మొత్తానికి రెండు లక్షల రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకర్లతో సంప్రదింపులు జరుపుతుందనే సారాంశమే ఇచ్చారు. రెండో అంశం, పదివేల పంట నష్ట పరిహారానికి సంబంధించి నీళ్లు లేక పంట పెట్టుకొని మధ్యలో ఎవరైతే వదిలేశారో వాళ్ళకి కూడా ఈ పదివేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అంది అందిస్తుంది అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు సాక్షి న్యూస్ పేపర్లో చెప్పారు అని ఒక ప్రకటన గురించి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ వద్దకెళ్ళి ఈ సమాచారానికి సంబంధించి మాట్లాడండి. మీ పంటకి సంబంధించిన పదివేల నష్టపరిహారం దానికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం వాళ్ళకి అందిస్తే మీరు కూడా లబ్ధి పొందే వారు అవుతారు. మీ పంట ఎండిపోవడము లేదంటే నీరు లేక నెర్రలు బాలి నాట్లు పెట్టిన తర్వాత నష్టపోవడం జరిగితే సంబంధిత అధికారులకి సమాచారం అందించండి. ఒకవేళ మీకు నష్టపరిహారం అందితే అందరం సంతోషించాల్సిన విషయం కాబట్టి ఇదే సందర్భంగా అదే సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ ఇవి. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందనేది అయితే ఉన్నది. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకి వాట్సాప్లలో షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.